శివరాత్రి మహత్యం. పూర్వం శాకలనం అనే నగరంలో అంకిలుడు అనే బోయవాడుండేవాడు. మృగాలకు పక్షులకు అతడు ప్రత్యక్ష యమభటుడు. ప్రతిరోజు అడవికి వెళ్ళి వేటాడి ఆ మాంసంతోనే కుటుంబాన్ని పోషించేవాడు. ఒకరోజు తెల్లవారకముందే వేటకు సిద్ధమైన అంకిలుడు విలంబులతో అడవికి బయలుదేరాడు. పగలంతా ఎంతో కష్టపడ్డాడు. అతని అదృష్టమో దురదృష్టమో గాని ఒక జంతువు కానీ పక్షి కానీ కంటబడలేదు. చీకటి పడసాగింది. ఇంతలో ఒక కుందేలు అతని కంటపడింది. ఆకలితో అలమటిస్తున్న బోయవాడు దాని వెంట పడ్డాడు. అది పరుగు పరుగున పోయి ఒక గుబురులో దాక్కుంది. అప్పటికే చీకటి పడినందున అతనికి కుందేలు కనబడలేదు. ఇంకా చేసేది లేక వట్టి చేతులతో కటిక చీకటిలో ఇంటికి పోలేక ఆ రాత్రి అక్కడే గడపాలని నిశ్చయించుకున్నాడు బోయవాడు. దగ్గరలో ఉన్న చెట్టెక్కి విశ్రాంతి తీసుకోవాలనుకున్నాడు. మెల్లగా చెట్టెక్కి కూర్చున్నాడు. నిద్రిస్తే క్రింద పడతానేమో అన్న భయం వల్ల వాడికి నిద్ర పట్టలేదు. చెట్టు మీద కూర్చున్న ఆ బోయవాడికి ఏమీ తోచక ఆకులు ఒక్కొక్కటే గిల్లటం ప్రారంభించాడు. తెల్లవారింది. మంచుకు తడిసి ముద్ద అయిన అంకిలుడు మెల్లమెల్లగా ఇల్లు చేరుకున్నాడు. 4 రోజుల తర్వాత అతనికి మరణం సంభవించింది. యమకింకరులు వచ్చారు తీసుకొని వెళ్ళటానికి. ఇంతలో ఒక దివ్య విమానం వారికి కనబడింది. దానితో శివభటులు వచ్చారు అంకిలుని తీసుకుని వెళ్ళటానికి. అక్కడ యమకింకరులు శివభటులకు వాదోపవాదాలు జరిగాయి. చిన్నతనం నుండి కొన్ని వేల జంతువులను చంపి ఎంతో పాపాన్ని మూటకట్టుకున్న అంకిలుడు పాపఫలం అనుభవించటానికి యమలోకానికి చేరవలసిందేనని వాదించారు యమభటులు. అప్పుడు శివభటులు ఇలా చెప్పారు. ఇప్పటికీ 4 రోజుల క్రిందట మహాశివరాత్రి నాడు ఈ బోయవాడు అడవికి వెళ్ళి రోజంతా ఉపవాసం చేసి రాత్రంతా జాగరణ చేశాడు. తానెక్కిన మారేడు చెట్టు నుండి ఒక్కొక్క దళం తుంచి క్రిందనున్న శివలింగానికి పూజ చేశాడు. అది మారేడు చెట్టు అని గాని, దాని క్రింద పురాతనమైన శివలింగం ఉన్నదని గాని వాడికి తెలియదు.
కానీ తెలియక చేసిన శివరాత్రి నాడు ఉపవాస జాగరణలు, శివపూజ ఎంతో పుణ్యాందజేశాయి. కనుక అంతటితో అతని పాపాలన్నీ పటాపంచలయ్యాయి. ఆ తరువాత ఆరోగ్యము సరిలేక ఒక జంతువును కూడా కొట్టలేదు బోయవాడు. అంటే ప్రస్తుతం బోయవాడు చేసిన పాపం ఏదీ అతనికి అంటి ఉండలేదు. కనుక ఈ విమానంపై అతడు శివ సన్నిధికి చేరటానికి అర్హుడు అంటూ అంకిలుడిని శివ సాన్నిధ్యానికి తీసుకొని వెళ్ళారు శివభటులు.